ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 100 గజాల్లో 2 BHK కట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఆల్రెడీ మనం ఒక వీడియో చేసామండి. 100 గజాల్లో అంటే మనం 800 SFTకి అయితే వీడియో చేయడం జరిగింది. చాలామంది 900 SFTకి ఎంత ఖర్చు అవుతుందో అడుగుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి 100 గజాలు కట్టిందండి, 18 x 50 dimension. మనం రియల్గా హౌస్ని చూస్తూ ఇలాంటి ఇంటిని మనం కట్టుకుంటే ప్రజెంట్ మార్కెట్లో ఉన్న రేట్ల ప్రకారం ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం మెటీరియల్ చూసుకుందాం. మెటీరియల్ వచ్చేసి సిమెంట్ చూద్దాం. సిమెంట్ వచ్చేసి 450 బ్యాగులు పెట్టే అవకాశం ఉన్నది. ఒక బ్యాగ్ ధర అనేది 350 రూపాయలు మ్యాక్సిమం వేసుకున్నా కానీ సిమెంట్కి అనేది 1,47,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 3.70 టన్నుల నుంచి 4 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. మనం 3.70 టన్నులు వేసుకుంటే దీనికి వచ్చేసి 2,43,750 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 60 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక టన్ను ధర వచ్చేసి ప్రజెంట్ అనేది 2,200, 2,000 నుంచి 2,400 వరకు అయితే నడుస్తుంది. మనం మ్యాక్సిమం 2,200 వేసుకుంటే కనుక దీనికి వచ్చేసి 1,32,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం రోబో శాండ్ చూసుకుందాం. దీనికి వచ్చేసి 25 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. దీనికి గాను మనకి 20,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చి మన కంకర చూసుకుందాం. 20 mm అది 40 mm వచ్చేసి 70 టన్నులు పట్టే అవకాశం ఉంది. దీనికి వచ్చేసి 49,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం బేస్మెంట్ రాయికైనా కానీ లేదా సిమెంట్ బ్రిక్స్కి అయినా కానీ 18 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక ఇటుక ధర 20 రూపాయలు వేసుకున్న మ్యాక్సిమం మనకి 36,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 16,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక ఇటుక ధర వచ్చేసి 10 రూపాయలు వేసుకున్నా కానీ 1,60,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చి మన డోర్స్ విండోస్ మొత్తానికి మనకి కట్టికి అదేవిధంగా ఫైనల్ ఫిట్టింగ్ వరకు 1,30,000 రూపాయల వరకు అవుతుంది సింపుల్గా తెచ్చుకుంటే కనుక. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ ఎలక్ట్రిషియన్ మెటీరియల్ వచ్చేసి 1,50,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మన ఫ్లోరింగ్కి గ్రానైట్కి అయినా కానీ బాత్రూమ్ టైల్స్ కిచెన్ ప్లాట్ఫామ్కి మొత్తం వచ్చేసి 1,26,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ అనేది మనం చేయించుకుంటే కనుక 70,000 రూపాయల వరకు అవుతుంది. అంటే పార్కింగ్ అదేవిధంగా 2 బెడ్రూమ్స్కి హాల్ మొత్తానికి. నెక్స్ట్ వచ్చి మనకి గేటు గ్రిల్స్కి మొత్తానికి మనకి 45,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్కి మెట్లకైనా కానీ లేకపోతే డోర్స్ విండోస్ గ్లాసెస్కి అయినా కానీ మొత్తం మనకి 40,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింట్ వర్క్ అనేది సింపుల్గా వేసుకున్నాక 1,00,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మనకి మెయిన్గా వాడే మెటీరియల్. ఇది మొత్తం వచ్చేసి మనకి 14,48,750 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చి మనం లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది ఈ 900 SFTకి అనేది 350 రూపాయలు తక్కువ అయితే చేయరు. అది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనం 350 రూపాయలకి వేసుకుంటే మనకి దీనికి వచ్చేసి సెంటరింగ్ అదేవిధంగా మేస్త్రికి అనేది 3,15,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన మట్టి పనికి అనేది 40,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. పిల్లర్స్ గుంతలు అనేది జేసీబీతో చేయించుకుంటే ఖర్చు అనేది కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి మిల్లర్ ముఠా వాళ్ళకి అనేది 35,000 రూపాయల వరకు అవుతుంది. ఇది అమౌంట్ అనేది ఫుట్టింగ్స్కి, పింత్ బీమ్కి, స్లాబ్కి అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ ఎలక్ట్రిషన్ మొత్తానికి 60,000 రూపాయల వరకు లేబర్ ఖర్చు అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రానైట్ టైల్స్ వేసినందుకు మొత్తానికి 45,000 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ అనేది 25,000 రూపాయల వరకు అవుతుంది. మెయిన్గా మనకి లేబర్ ఖర్చు అనేది ఇది వచ్చేసి మొత్తం టోటల్ అనేది 5,20,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. మనం ఇందాక చెప్పుకున్న మెటీరియల్ ఖర్చు వచ్చేసి 14,48,750 ప్లస్ ఈ 5,20,000 రూపాయలు, మొత్తం టోటల్ వచ్చేసి 19,68,750 రూపాయలు అవుతుంది. 100 గజాల గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకుంటే కనుక మీకు దగ్గర దగ్గర 19 నుంచి 20 లక్షల రూపాయల వరకు అవుతుందన్నమాట. అదే కనుక మీరు G+1 వేసుకుంటే కనుక ఖర్చును తగ్గే అవకాశం ఉన్నది, లేదా ఫస్ట్ ఫ్లోర్ వేసుకుంటే కనుక ఖర్చును తగ్గే అవకాశం ఉన్నది. గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనకి మెటీరియల్ ఎక్కువ అవుతుంది, లేబర్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. ఈ అమౌంట్ అనేది మనం స్క్వేర్ ఫీట్లు కన్వర్ట్ చేస్తే ఈ 900 SFTకి అనేది ఒక SFTకి 2187 రూపాయల వరకు అవుతుందన్నమాట. 1 SFTకి మ్యాక్సిమం మీరు 2000 నుంచి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 2000 నుంచి 2200 రూపాయల వరకు ఎస్టిమేషన్ వేసుకొని మీరు అయితే హౌస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వేసుకుంటే కనుక మీరు 1800 లేదా 2000 మధ్యలో వరకు ఎస్టిమేషన్ వేసుకొని మీ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Hi అండి, అందరికీ నమస్తే. మీ ఇంటి నిర్మాణానికి లేదా మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్మీ 4 యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, WhatsApp ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.